తేదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు, వారం సోమవారం, తిథి ఏకాదశి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మీ నైపుణ్యానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఆలోచనలను పక్కన పెట్టి మీ దైనందిన కార్యక్రమాల మీద దృష్టి సారిస్తారు. వీసా కోసం ఎదురుచూస్తున్న వారికి వీసా లభించే అవకాశం ఉంది. మేషరాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. వృషభ రాశి. మీరు చెయ్యని పొరపాటుకు మిమ్మల్ని దోషులుగా నిర్ణయించే విషయంలో తగు జాగ్రత్తలు పాటించండి. వ్యాపారపరంగా కొంచెం నష్టం వాటిల్లే ప్రమాదం గోచరిస్తోంది. వృషభ రాశివారు ఓం నమఃశివాయ వత్తులతో దీపారాధన చేయడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఉమ్మడిగా ఏ కార్యకలాపాలను చేపట్టకండి. బదిలీకి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త వ్యక్తులను కలుస్తారు. కొత్త ప్రదేశానికి సంబంధించిన సందర్శన ఉంటుంది. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. చట్టపరమైన చిక్కుల్లో ఉన్న మీ ఆత్మీయులను సంరక్షించే ప్రయత్నాలకు ఆటంకాలు ఉంటాయి. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. స్వల్ప ధనలాభ సూచన. కర్కాటక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. వ్యాపారపరంగా మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే కావున మీకు లాభించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారం నందు మీకు తెలియకుండానే కొన్ని రహస్య కార్యకలాపాలు జరుగుతాయి. సింహరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. మీరు ఎదురు చూస్తున్న ఉత్తర్వులు చేతికి అంది వస్తాయి. సినీ కళాకారులకు, గాయకులకు పురస్కారాలు లభిస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కన్యా రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
బంధుమిత్రుల సంతాన సంబంధిత విషయాలు ఒకవైపు, వృత్తిలో పోరాటం మరోవైపు సూచిస్తుంది. సహ ఉద్యోగులు, భాగస్వాములు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. వృశ్చిక రాశి. ఇతరత్రా విషయాల ప్రభావం వల్ల మీ వృత్తి, వ్యాపార, ఉద్యోగ కార్యకలాపాల్లో మార్పులు, అనిశ్చిత స్థితి సంభవిస్తుంది. రహస్యంగా కొంత సొమ్మును వెచ్చించవలసిన గ్రహస్థితి సూచిస్తుంది. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. సొంత వ్యాపారాలకు, ఆర్థిక ప్రయోజనాలకు మీరు ప్రాధాన్యమిస్తున్నారు అన్న అపోహలను తొలగించుకోవలసి ఉంటుంది. వాస్తవాలను పూర్తిగా చెప్పలేని స్థితి ఏర్పడుతుంది. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ఆర్థిక స్థితిగతులు మెరుగుదల దిశలో పయనిస్తాయి. స్వల్పకాలిక ట్రాన్సాక్షన్స్ లాభిస్తాయి. ప్రత్యర్థి వర్గం వారు ఉద్యోగంలో మీ స్థానానికి మచ్చ తెచ్చే ప్రయత్నాలను చేస్తారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆపదలను త్రుటిలో తప్పించుకుంటారు. ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉపయోగపడవని భావించిన పత్రాల్లో కొన్ని కీలకమైన మార్పులు, విలువలు ఏర్పడతాయి. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. చాడీలను, చిల్లర స్థాయి ప్రచారాలను ధైర్యంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన సమస్యలను విజయవంతంగా పరిష్కరిస్తారు. కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. Meena Rasi వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివస్తుతిని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.